నమస్కారం. పెద్దగా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి. ఈ మాటలు మనం రోజూ ఎక్కడో ఒక చోట వింటూనే ఉంటాం.
అవును, చాలాసార్లు వింటాం.
కొన్నిసార్లు ఇవి చాలా సాదాసీదాగా, అంటే ఒక క్లీషేగా అనిపిస్తాయి.
నిజమే.
కాని ఈరోజు మనం పరిశీలించబోయే The Magic of Thinking Big అనే పుస్తకం ఈ ఆలోచనకు ఒక ఆచరణాత్మక రూపాన్ని, ఒక ఇంజనీరింగ్ ప్లాన్ ఇస్తుంది.
ఒక బ్లూప్రింట్ లాంటిది.
కరెక్ట్. మనందరిలో ఒక సూపర్ థింకర్ని ఎలా నిర్మించుకోవాలో ఇది వివరిస్తుంది. ఈ విశ్లేషణలో ఆ నిర్మాణానికి అవసరమైన పునాది, గోడలు, పైకప్పు ఏమిటో లోతుగా చర్చిద్దాం.
మీరు చెప్పింది చాలా నిజం. ఇది కేవలం స్ఫూర్తినిచ్చే మాటల సంకలనం కాదు.
అస్సలు కాదు.
మన ఆలోచన సరళిని పునర్నిర్మించుకోవడానికి ఇదొక బ్లూప్రింట్. దీని ప్రకారం విజయమనేది తెలివితేటల వల్లనో అదృష్టం వల్లనో రాదు. అది ఒక పద్ధతి ప్రకారం అలవర్చుకునే మనస్తత్వం. ఈరోజు మన లక్ష్యం ఆ మనస్తత్వాన్ని ఎలా పెంపొందించుకోవాలి, దానికి అడ్డుపడే గోడలను ఎలా పడగొట్టాలి మరియు ఆచరణలో ఎలా పెట్టాలో స్పష్టంగా అర్థం చేసుకోవటం.
అయితే ఆ సూపర్ థింకర్ నిర్మాణంలో మొదటి మెట్టు పునాది, నమ్మకం.
అవును, నమ్మకం.
పుస్తకం ప్రకారం అన్ని విజయాలకు ఇదే మూలం. ఏదైనా చేయగలనని నమ్మితే దాన్ని ఎలా చెయ్యాలో మన మెదడు మార్గాలను వెతకడం మొదలుపెడుతుంది.
అదే నమ్మకపోతే
అక్కడతో ఆగిపోతుంది. ఇది వినడానికి సింపుల్గా ఉన్నా దీని వెనక ఉన్న మెకానిజం చాలా చాలా శక్తివంతమైనది.
ఇక్కడ అసలైన మ్యాజిక్ ఏంటంటే, ఈ పుస్తకం ప్రకారం నమ్మకం అనేది ఒక భావోద్వేగం కాదు, అదొక పనిముట్టు.
ఒక టూల్లాగా.
ఎగ్జాక్ట్లీ. మనం దాన్ని చేతనంగా వాడి మన మెదడుకి సరైన ఆదేశాలు ఇవ్వొచ్చు. నేను చేయలేను అని చెప్పడమంటే మన మెదడులో ఉన్న సృజనాత్మక ఇంజిన్ను మనమే ఆఫ్ చేసినట్టు.
అంటే ప్రయత్నించకుండానే ఓటమిని అంగీకరించడం లాంటిది.
అదే, నేను దీన్ని ఎలా చేయగలను అని మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు ఆ ఇంజిన్ స్టార్ట్ అవుతుంది. సమస్యలకు పరిష్కారాలు వెతకడం మొదలుపెడుతుంది.
అయితే ఇక్కడొక సందేహం. నిజమైన పరిమితులకు సాకులకు మధ్య తేడాను ఎలా గుర్తించాలి? ఉదాహరణకు, ఒకరికి నిజంగానే ఒక పని చేయడానికి డబ్బు లేకపోతే లేదా అవసరమైన నైపుణ్యం లేకపోతే అది సాకు అవుతుందా లేక వాస్తవమా?
చాలా మంచి ప్రశ్న. ఈ పుస్తకం దీన్ని ఎక్స్క్యూజైటిస్ అనే ఒక మానసిక వ్యాధితో పోలుస్తుంది.
ఎక్స్క్యూజైటిస్ అంటే సాకులు చెప్పే జబ్బనమాట.
అవును, సాకులు చెప్పే అలవాటు. తేడా ఇక్కడే ఉంది. వాస్తవాన్ని అంగీకరించే వ్యక్తి నా దగ్గర ఇప్పుడు డబ్బు లేదు, కాబట్టి దాన్ని సంపాదించడానికి మార్గాలేంటి అని ఆలోచిస్తాడు.
రైట్, పరిష్కారం వైపు ఆలోచిస్తాడు.
కాని సాకు చెప్పే వ్యక్తి నా దగ్గర డబ్బు లేదు, అందుకే నేను ఏమీ చెయ్యలేను అని అక్కడతో ఆగిపోతాడు. ఒకటి పరిష్కారం వైపు నడిపిస్తే మరొకటి నిష్క్రియాపరత్వంలోకి నెడుతుంది.
ఆరోగ్యం, వయస్సు, తెలివితేటలు, అదృష్టం.
ఇవన్నీ కామన్ సాకులు. ఎందుకంటే అవి మనల్ని వైఫల్య భయం నుండి కాపాడే ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి.
మీరు చెప్పింది నిజం. ఆ సాకులను మనం ఒక రక్షణ కవచంలా వాడుకుంటాం, ఓటమి భయం నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి.
ఈ సాకుల విషయం నాకు బాగా కనెక్ట్ అయింది. నేనెప్పుడూ రేపటి నుండి జిమ్కెళ్తాను అని అనుకుంటాను. ఆ రేపు ఎప్పటికీ రాదు.
చాలామందికి ఉండే సమస్య అది.
ఈ పుస్తకం చదివాక అర్థమైంది, నేను చెబుతున్నది రేపటి గురించి కాదు, ఈ రోజు నాకు మూడ్ లేదు అనే సాకు గురించి. ఆ సాకును పక్కన పెడితేనే చర్య మొదలవుతుంది.
ఖచ్చితంగా. సాకులను అధిగమించినప్పుడే మన నమ్మకమనే పునాది బలంగా పడుతుంది. ఆ పునాది మీద మనం ఆత్మవిశ్వాసమనే గోడలను నిర్మించుకోవాలి.
అవును. ఇక ఆత్మవిశ్వాసం విషయానికొస్తే చాలామంది ఇది పుట్టుకతో వస్తుందని అనుకుంటారు.
అది చాలా పెద్ద అపోహ.
కానీ ఈ పుస్తకం అది పూర్తిగా అబద్ధమంటుంది. ఆత్మవిశ్వాసాన్ని చిన్న చిన్న విజయాల ద్వారా నిర్మించుకోవాలని చెప్తోంది. ఇది చాలా ఆసక్తికరంగా అనిపించింది.
ఇది కేవలం fake it till you make it కాదు. దీని వెనక సైకాలజీ ఉంది. మనం నమ్మకంగా నిలబడినప్పుడు, తలెత్తి నడిచినప్పుడు, కళ్ళలోకి చూసి మాట్లాడినప్పుడు
మన బాడీ లాంగ్వేజ్ మారినప్పుడు.
అవును, మన శరీరంలో కార్టిసాల్ అంటే ఒత్తిడి హార్మోన్ తగ్గి టెస్టాస్టెరాన్ అంటే విశ్వాస హార్మోన్ పెరుగుతుంది అని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి.
వావ్!
అంటే మనం మన ప్రవర్తనతో మన బయోకెమిస్ట్రీని మార్చి నిజంగానే శక్తివంతంగా ఫీలవుతాం. ముందు వరుసలో కూర్చోవటం, చర్చల్లో చురుకుగా పాల్గొనడం వంటి చిన్న చిన్న పనులు కూడా మన మెదడుకు నేను ముఖ్యమైన వాడిని అనే సిగ్నల్ పంపుతాయి. ఇదొక సానుకూల వలయాన్ని సృష్టిస్తుంది.
అంటే మన ప్రవర్తనే మన భావాలు నిర్దేశిస్తుంది. ఈ ఆత్మవిశ్వాసం అనేది మనం ఒంటరిగా పెంచుకునేది కాదు కదా, మన చుట్టూ ఉన్న వాతావరణం దీన్ని పెంచడమో లేదా నాశనం చేయడమో చేస్తుంది. సరిగ్గా.
మీరు చాలా కీలకమైన పాయింట్కి వచ్చారు. మన నమ్మకం, మన ఆత్మవిశ్వాసం అనేవి మన చుట్టూ ఉన్న వాతావరణంలోనే పెరుగుతాయి లేదా చనిపోతాయి.
హ్మ్.
అందుకే రచయిత మీ వాతావరణమే మీ శక్తిగా మారుతుంది అంటారు. మనం ఎవరితో ఎక్కువ సమయం గడుపుతామో వాళ్ల ఆలోచనలు, వాళ్ల ఆశయాలు, వాళ్ల పరిమితులు
మనపై అంటువ్యాధిలా ప్రభావం చూపుతాయి.
అవును, నిరాశావాదులతో ఉంటే మన పెద్ద కలలు కూడా చిన్నవిగా, అసాధ్యంగా కనిపించడం మొదలవుతాయి.
ఈ పుస్తకంలో మీ ఆలోచనల ఫ్యాక్టరీకి ముడిసరుకు అందించేది ఇదే అనే వాక్యం నన్ను బాగా ఆకట్టుకుంది.
చాలా పవర్ఫుల్ లైన్ అది.
అంటే మనం విజయవంతం అవ్వాలంటే ముందుగా మన ఫోన్ కాంటాక్ట్స్, మనం ఫాలో అయ్యే సోషల్ మీడియా అకౌంట్స్, మనం చదివే పుస్తకాలు, వీటన్నిటిని ఒకసారి ఆడిట్ చేసుకోలేమో.
నిస్సందేహంగా. మీ వాతావరణమంటే కేవలం మనుషులే కాదు, మీరు తీసుకునే సమాచారం కూడా.
రైట్.
నెగటివ్ వార్తలు, అనవసరమైన గాసిప్స్తో మీ మెదడును నింపితే మీ ఆలోచనలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. అదే స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో, నిర్మాణాత్మకమైన ఆలోచనలతో సమయం గడిపితే మీ దృష్టి కూడా అవకాశాల వైపు మళ్లుతుంది. ఇది సహజంగా జరిగిపోతుంది.
వాటిని ఆచరణలో పెట్టాలి. ఇక్కడే పుస్తకంలోని దృష్టి, చర్య అనే అంశాలు కీలకమవుతాయి. పునాది, గోడలు సిద్ధమయ్యాయి. ఇప్పుడు మనం పైకప్పు గురించి మాట్లాడుతున్నాం.
అవును.
పెద్దగా ఆలోచించేవారికి, చిన్నగా ఆలోచించేవారికి తేడా వారి దృష్టిలోనే ఉంటుంది.
చిన్నగా ఆలోచించేవారు సమస్యలు, అడ్డంకులు, గతాన్ని చూస్తారు.
ఎప్పుడూ కంప్లైంట్ మోడ్లో ఉంటారు.
సరిగ్గా చెప్పారు. కాని పెద్దగా ఆలోచించేవారు భవిష్యత్తును, అవకాశాలను, పరిష్కారాలను చూస్తారు. ఇది ఎందుకు పనిచెయ్యదు అని కాకుండా, ఇది పనిచెయ్యాలంటే ఏం చెయ్యాలి అని ఆలోచిస్తారు.
మన మనస్సు మనం ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తామో అటువైపే పయనిస్తుంది అంటారు కదా.
నిజం. మీరు అప్పుల గురించి ఆలోచిస్తూ ఉంటే మీ మెదడు అప్పులకు సంబంధించిన భయాలనే సృష్టిస్తుంది. అదే మీరు సంపదను సృష్టించడం గురించి ఆలోచిస్తే దానికి సంబంధించిన అవకాశాలను వెతుకుతుంది.
ఈ దృష్టిని ఆచరణతో కలపడం దగ్గరే చాలామంది విఫలమవుతారు. సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాను, పరిస్థితులు అనుకూలించాక మొదలుపెడతాను అని వాయిదా వేస్తుంటారు.
ఆ సరైన సమయం అనేది ఒక ఎండమావిలాంటిది. అది ఎప్పటికీ రాదు.
మ్మ్, ఖచ్చితంగా. పెద్దగా ఆలోచించేవారు తమ దగ్గర ఉన్నదానితో వెంటనే మొదలుపెడతారు. వాళ్లకు తెలుసు, పరిపూర్ణత అనేది ఒక భ్రమ అని.
చర్య భయాన్ని చంపుతుంది.
అవును, చర్య కదలికను సృష్టిస్తుంది. కదలిక ఫలితాలనిస్తుంది. మొదటి అడుగు వేస్తేనే రెండో అడుగు ఎక్కడ వెయ్యాలో తెలుస్తుంది. కూర్చుని ప్రణాళికలు వేస్తూ ఉంటే ఏదీ ముందుకు సాగదు. ఆలోచన ఎంత గొప్పదైనా చర్య లేకపోతే దానికి విలువ సున్నా.
మరి చర్య అనేది దిశానిర్దేశం లేకుండా ఉంటే అది కూడా వృధానే గదా? ఇక్కడే లక్ష్యాల ప్రాముఖ్యత వస్తుంది అనుకుంటా.
సరిగ్గా పట్టుకున్నారు. ఈ పుస్తకం లక్ష్యాలను ఒక నావిగేషన్ సిస్టంతో పోలుస్తుంది.
జీపీఎస్ లాగా? అవును. మనం కారులో కూర్చుని గమ్యం ఎంటర్ చేయకపోతే జీపీఎస్ మనల్ని ఎక్కడికి తీసుకెళ్లలేదు. లక్ష్యాలను రాసుకోవడమంటే మన మెదడుకి డెస్టినేషన్ సెట్ చేయడం లాంటిది.
అప్పుడు మన ప్రతి చిన్న నిర్ణయం
ఆ డెస్టినేషన్ వైపు మనల్ని నడిపిస్తుంది. ఈరోజు ఎవరితో మాట్లాడాలి, ఏ పని ముందు చెయ్యాలి, ఇలా ప్రతీదీ స్పష్టంగా ఉంటుంది. కేవలం మనసులో అనుకుంటే సరిపోదు. వాటిని స్పష్టంగా రాసి రోజూ చూస్తూ ఉంటే అవి మన సబ్ కాన్షియస్ మైండ్, అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లోకి ఇంకిపోతాయి.
ఇప్పటివరకు మనం చర్చించిన పునాది, గోడలు, పైకప్పు ఇవన్నీ వ్యక్తిగత నిర్మాణం గురించి. మరి ఈ సూపర్ థింకర్ బయట ప్రపంచంతో, అంటే ఇతరులతో ఎలా వ్యవహరించాలి?
ఆ
ఆ ఇంటిని అందంగా ఎలా తీర్చిదిద్దుకోవాలి?
ఇది చాలామంది ఊహించని కోణం. పెద్దగా ఆలోచించడమంటే కేవలం మన గురించి మనం ఆలోచించడం కాదు.
అవునా?
ఇతరుల పట్ల మన వైఖరి మన విజయాన్ని నిర్ణయిస్తుంది. ఈ పుస్తకం చెప్పే ఒక ముఖ్య సూత్రం, ఇతరులను ముఖ్యమైన వారిగా భావింపజేయండి.
అంటే వాళ్లకి విలువ ఇవ్వడం.
అవును.
ఎదుటివారిని గౌరవంగా, దయతో చూసినప్పుడు, వారి పేరు గుర్తుపెట్టుకొని పలకరించినప్పుడు, వారి అభిప్రాయాలను శ్రద్ధగా విన్నప్పుడు మనం వారి దృష్టిలో విలువైన వారిగా మారతాం. అప్పుడు వారు మనకు సహకరించడానికి ఇష్టపడతారు. అవకాశాలు వాటంతటవే వస్తాయి.
ఇది ఒక రకమైన సహకారతత్వం. ఇతరుల విజయానికి తోడ్పడటం ద్వారా మన విజయాన్ని కూడా నిర్మించుకోవడం.
సరిగ్గా అదే.
ఇది వ్యాపారంలోనే కాదు, వ్యక్తిగత సంబంధాలలో కూడా చాలా ముఖ్యం. దీన్ని నాయకత్వంతో కూడా అనుసంధానించవచ్చా?
తప్పకుండా. నాయకత్వమనేది ఒక పదవి కాదు, అదొక మనస్తత్వమని ఈ పుస్తకం స్పష్టంగా చెబుతుంది.
మనస్తత్వమా?
అవును. నిజమైన నాయకులు నిందించకుండా బాధ్యత తీసుకుంటారు. ఏదైనా తప్పు జరిగితే ఎవరి వల్ల జరిగింది అని వేలెత్తి చూపకుండా దీన్ని ఎలా సరిదిద్దాలి అని ఆలోచిస్తారు.
ప్రాబ్లం మీద కాకుండా సొల్యూషన్ మీద ఫోకస్ చేస్తారు.
కరెక్ట్. వారు ఫిర్యాదు చేయకుండా అభివృద్ధిని కోరుకుంటారు. ఇక్కడ ఈ సమస్య ఉంది అని చెప్పే బదులు ఈ సమస్యకు ఇది ఒక పరిష్కారం కావచ్చు అని సూచిస్తారు. తమ చేతల ద్వారా, ఆలోచనల ద్వారా ఇతరులకు స్ఫూర్తినిస్తారు. ఇలాంటి నాయకత్వపు ఆలోచనా విధానాన్ని అలవర్చుకున్నప్పుడు ప్రజలు మనల్ని నమ్మి అనుసరించడం మొదలుపెడతారు.
మొత్తం మీద ఈ విశ్లేషణలో మనం ఒక సూపర్ థింకర్ నిర్మాణం ఎలా ఉంటుందో చూశాం. నమ్మకం అనే పునాది, ఆత్మవిశ్వాసం మరియు సరైన వాతావరణం అనే గోడలు,
దృష్టి మరియు చర్య అనే పైకప్పు.
మరియు ఇతరులతో సంబంధాలు అనే ఇంటీరియర్ డిజైన్. అంతిమంగా ఈ పుస్తకం చెప్పేది ఒక్కటే: మన మెదడు ఒక ఫ్యాక్టరీ లాంటిది.
అవును. దానికి పెద్ద ఆలోచనలను ముడిసరుకుగా అందిస్తే అది గొప్ప జీవితాన్ని ఉత్పత్తి చేస్తుంది. చిన్న ఆలోచనలను, భయాలను, సాకులను అందిస్తే చిన్న జీవితాన్నే ఇస్తుంది.
Simple logic.
అంతిమంగా విజయమనేది అద్భుతం కాదు, అదొక మనస్తత్వం. పెద్దగా ఆలోచించడం అంటే అవాస్తవమైన కలలు కనడం కాదు, మన ప్రమాణాలను పెంచుకోవడం.
మన స్టాండర్డ్స్ పెంచుకోవడం.
అవును. మన నుండి, మన జీవితం నుండి, మన భవిష్యత్తు నుండి ఎక్కువ ఆశించడం. మనం పెద్ద విషయాలను ఆశించినప్పుడు మన శక్తి, అలవాట్లు, ఫలితాలు అన్నీ దానికి తగ్గట్టుగా మారతాయి.
చాలా బాగా చెప్పారు. ఈ చర్చ మొత్తాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, మనం ఎంత పెద్దగా ఆలోచిస్తే మన లైఫ్ అంత పెద్దగా ఉంటుంది. సింపుల్.
ఖచ్చితంగా. వినేవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. మీ ఆలోచనల పరిధికి అనుగుణంగా మీ ప్రపంచం విస్తరిస్తుంది అని ఈ పుస్తకం చెబుతోంది. మనమందరం మన ఆలోచనల ఫ్యాక్టరీకి యజమానులం.
హ్మ్.
మరి ఈరోజు ఆ ఫ్యాక్టరీకి మీరు ఎలాంటి ముడిసరుకును అందిస్తున్నారు? భయాలనా, సాకులా, లేక నమ్మకాన్ని, ఆశయాలనా? ఈ ప్రశ్న గురించి ఆలోచించండి.